కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయం ప్రారంభం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు మునీశ్వరుల యొక్క జ్ఞానబోధన గురించి తెలియజేశాడు. దానికి సంబంధించినటువంటి విశేషాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కిందట అధ్యాయములో, అదే పదహారవ అధ్యాయములో మనం చెప్పుకున్నాం, దీపస్తంభములో నుంచి ఒక మహాపురుషుడు ఉద్భవించాడు అని చెప్పి ఆ మహాపురుషునికి మునులంతా జ్ఞానబోధ చేస్తూ ఉన్నారు. ఆ విశేషాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ విధంగా జ్ఞానబోధ చేస్తూ ఉన్నారు. చూడు నాయనా, మానవుడు చేసినటువంటి పాప పుణ్యములు నశిస్తేనే వాళ్లకు ముక్తి లభిస్తుంది. సందర్భం వచ్చింది కాబట్టి పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేసినటువంటి ఆ విశేషాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా నేనెవరు నేనెవరు అని అంటారెందుకు? జీవుడే నీవు కదా. జీవుడే నీవై ఉన్నప్పుడు నేనెవరు నేనెవరు అని చెప్పి అనడం దేనికి నాయనా? జీవుడే నీవు అంతే. అంతేకాకుండా అహం బ్రహ్మ, నీవే బ్రహ్మ అనేటటువంటి విషయాన్ని కూడా నీవు తెలుసుకోవాలి. జీవాత్మే పరమాత్మ అని చెప్పి గ్రహించాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ముఖ్యంగా గురువుపదేశం పొందాలి అని చెప్పి తెలియజేశారు. అంతేనండి, భగవంతునికి భక్తునికి మధ్యలో నిచ్చెన లాంటి వాడు గురువు. కాబట్టే ఈ మునులు కూడా అదే చెబుతూ ఉన్నారు. నాయనా, ప్రతి ఒక్కరూ తప్పకుండా గురువుపదేశం పొందాలి. గురువుపదేశం పొంది కర్మలను ఆచరించాలి. గురువుపదేశం పొంది కర్మలను ఆచరిస్తూ ఉంటే ఏదో ఒక జన్మలో ఖచ్చితంగా ముక్తి అనేటువంటిది లభిస్తుంది అని చెప్పి తెలియజేశారు. అంతేకాకుండా ఇంకొక విషయాన్ని కూడా తెలియజేశారు. నాయనా, ఆత్మజ్ఞానం పొందాలి అంటే మంచి పనులు చేస్తూ ఉండాలి అని చెప్పి కూడా తెలియజేశారు. ఇది విన్నటువంటి తర్వాత ఈ దీపస్తంభము నుంచి ఆవిర్భవించినటువంటి మహాపురుషునికి ఒకటి అర్థమయ్యింది. కర్మ ఫలితం వల్లనే మోక్షము సాధ్యమని చెప్పి, కర్మ ఫలితం గురించి తెలియజేయమని చెప్పి ఆ మునుల్ని అడిగారు. అందుకు ఆ మునులు ఇలా తెలియజేస్తూ ఉన్నారు కర్మ ఫలితం గురించి. ఈ కర్మ ఫలితం గురించి పద్దెనిమిదవ అధ్యాయములో మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.